నిప్పులు చిమ్ముతూ ముందడుగు వేశాడు. యంగిస్తాన్లో అగ్గి రాజేశాడు. ఆజాద్ హింద్ ఫౌజ్తో బ్రిటిషర్లను వణికించిన మిలిటరీ బాస్ అతనే నేతాజీ సుభాష్ చంద్రబోస్. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి జాతి వివక్షకు వ్యతిరేకంగా దక్షిణాఫ్రికాలో మహాత్మా గాంధీ పోరాటం చేస్తున్న రోజులు. ఆఫ్రికాలోని భారతీయుల హక్కుల కోసం పోరాడుతోన్న గాంధీపై కొందరు తెల్ల జాతీయులు దాడి చేసి పారిపోయారు. వాళ్లపై ఫిర్యాదు చేయడానికి గాంధీ నిరాకరించారు. ఎందుకంటే వ్యక్తిగత సమస్యలపై ఎవరి మీద ఫిర్యాదులు చేయకూడదన్నది గాంధీ ఫిలాసఫీ. ఆఫ్రికాలో గాంధీ ఇలా పోరాటం చేస్తున్న సమయంలోనే భారతదేశంలోని కటక్లో ఓ పసికందు జననం. తండ్రి జానకీనాథ్, తల్లి ప్రభావతీదేవి. ఆ చిన్నారికి సుభాష్ చంద్రబోస్ అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల పదకొండులో కోల్కతా ప్రావిన్స్లో జరిగిన మెట్రికులేషన్ ఎగ్జామ్స్లో సుభాష్ చంద్రబోస్ టాపర్. ఒక్కసారి చదివాడంటే చాలు, అది బుర్రలో సెటిల్ అయిపోవాల్సిందే, అంత మెమొరీ. చదువులో చాకు కాబట్టే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కలకత్తా యూనివర్సిటీ పరిధిలోని స్కాటిష్ చర్చ్ కాలేజీలో బిఏ ఫిలాసఫీలో మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అక్కడి నుంచి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళాడు. సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో మళ్ళీ టాప్. క్షణాల్లో ఉద్యోగం వచ్చింది. కానీ సుభాష్ చంద్రబోస్ అపాయింట్మెంట్ ఆర్డర్ను చించి పారేశాడు. అందరూ కలలు కొనే బ్రహ్మాండమైన ఉద్యోగాన్ని కాలదన్నడానికి ఒకటే కారణం, తెల్లవాన్ని దేశం నుంచి తరిమి కొట్టాలి. బ్రిటిష్ ప్రభుత్వాన్ని గద్దె దిప్పాలంటే ముందుగా ఆ ప్రభుత్వం నుంచి బయటకు రావాలి. అందుకే బ్రిటిష్ సర్కార్లో భాగస్వామి కాకూడదని డిసైడ్ అయ్యాడు. స్వతంత్ర సమరంలో అడుగు పెట్టాలని నిశ్చయించుకున్నాడు. పోరాట పంథాను ఎంచుకున్నాక ఇక బోస్ విశ్రాంతి తీసుకోలేదు. బోస్ మాట, ఆలోచన కూడా అగ్రెసివ్గానే ఉండేవి. బహుశా బోస్ గురువు నుంచే ఈ లక్షణాలు వచ్చి ఉంటాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కలకత్తా మేయర్గా ఎన్నికైన చిత్తరంజన్ దాస్కు బోస్ శిష్యుడు. ఆ టైంలోనే దాస్ ఆదేశాల మేరకు బెంగాల్ ప్రావిన్స్ కమిటీ పబ్లిసిటీ ఇన్ఛార్జ్గా పనిచేశాడు బోస్. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో బ్రిటిష్ సర్కార్ బోస్ను అరెస్ట్ చేసి మాండలే జైలుకు తరలించింది. జైలు నుంచి విడుదలైన బోస్ జీవితం అనుకోని మలుపులు తిరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అప్పుడే జవహర్లాల్ నెహ్రూతో సాన్నిహిత్యం పెరిగింది. కొద్ది కాలంలోనే పాపులర్ అయిపోయాడు. దాంతో కలకత్తా మేయర్ అయిపోయాడు బోస్. ఒక్కో మెట్టు ఎక్కుతూనే స్వాతంత్ర సమరంలో దూసుకుపోతున్నాడు. సహజంగా రాజీ పడే మనస్తత్వం కాదు బోస్ది. తాను ఓసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడే ఉండేవాడు. ఈ క్రమంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనుకడుగు వేసేవాడు కాదు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఓ అద్భుతం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి ఎన్నికలొచ్చాయి.
చిత్తరంజన్ దాస్ మద్దతుతో బోస్ పేరును కొందరు నామినేట్ చేశారు. బోస్ ప్రెసిడెంట్ అయిపోయాడు. అయితే బోస్ వ్యవహార శైలి, ఆలోచన ధోరణి మహానాయకుడు గాంధీకి నచ్చేవి కాదు. ఆయుధం ధరించకుండా, అహింసకు పాల్పడకుండా స్వాతంత్రాన్ని సాధించాలన్నది గాంధీ లక్ష్యం. బోస్ ఆలోచన దీనికి పూర్తిగా విరుద్ధం. బ్రిటిష్ రాజ్యాన్ని గద్దె దింపాలంటే ఆయుధం ఉండాల్సిందేనన్నది బోస్ వాదన. పరస్పర విరుద్ధమైన ఈ వైఖరులే కాంగ్రెస్ శ్రేణులను రెండుగా చీల్చాయి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అధ్యక్ష పదవికి ఎన్నికలు. బోస్ మళ్లీ నామినేషన్ వేశాడు. బోస్ క్యాండిడేచర్ను గాంధీ వ్యతిరేకించాడు. పట్టాభి సీతారామయ్యను తన క్యాండిడేట్గా గాంధీ నిలబెట్టారు. మహాత్మా గాంధీ వంటి పెద్ద కొండను పొట్టేలు వంటి బోస్ ఢీకొంటున్నాడని అందరూ అనుకున్నారు. బోస్కు తల బొప్పి కట్టడం ఖాయమని పందేలు కూడా కాసుకున్నారు. అయితే అందరి అంచనాలు తల్లకిందులయ్యాయి. మహాత్మా గాంధీ ప్రతిపాదించిన పట్టాభి సీతారామయ్య ఓడిపోయారు. దీన్ని తన ఓటమిగా అంగీకరించారు గాంధీ. అంతేకాదు, పార్టీకి సైతం రాజీనామా చేసి నైతిక విలువలకు పట్టం కట్టారు గాంధీ. బోస్ను వ్యతిరేకించడానికి రెండే రెండు కారణాలున్నాయి గాంధీకి. ప్రజాస్వామ్యం పట్ల బోస్కు అంకిత భావం లేదని, అహింస పట్ల విశ్వాసము లేదన్నది గాంధీ ఆరోపణలు. బ్రిటిష్తో సుదీర్ఘ పోరాటం చేయాలంటే ఈ రెండూ తప్పనిసరని గాంధీ నమ్మేవారు. గాంధీతో విభేదాలతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన బోస్ ఫార్వర్డ్ బ్లాక్ పేరిట ఓ పార్టీ స్థాపించాడు. అందరి టార్గెట్ ఒకటే, ఫ్రీడమ్. కానీ దారులే వేరు. గాంధీజీ చెప్పిన అహింసా మార్గంలో స్వాతంత్రం రాదని సుభాష్ చంద్రబోస్ గట్టిగా నమ్మేవాడు. స్వాతంత్రం కావాలంటే ఉధృతంగా పోరాడాల్సిందేనని అనుకున్నాడు. బ్రిటిష్ సర్కార్తో యుద్ధానికి జాతిని సిద్ధం చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. సరిగ్గా ఈ టైంలోనే బోస్ను కలకత్తాలో హౌస్ అరెస్ట్ చేశారు. అయితే బోస్ ఆలోచనలు మాత్రం పోరాటం మీదనే ఉన్నాయి. తెల్లవాళ్ల కళ్ళు కప్పిన బోస్ నిర్బంధం నుంచి తప్పించుకున్నాడు. జర్మనీ వెళ్ళాలి, నాజీల సాయంతో ఆర్మీని స్థాపించాలి, ఇవి బోస్ ఐడియాలు. అందుకు ఓ వ్యూహం పన్నాడు. ఓ మూగ పఠాన్ వేషం వేశాడు. పెషావర్ మీదుగా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాడు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల నలభై ఒకటి ఏప్రిల్ రెండున బెర్లిన్ చేరాడు సుభాష్ చంద్రబోస్. జర్మన్ నియంత హిట్లర్తో సమావేశమయ్యాడు. భారత స్వాతంత్ర పోరాటంలో తమకు సాయం చేయాల్సిందిగా కోరాడు. అక్కడి నుంచి జపాన్ వెళ్ళాడు సుభాష్ చంద్రబోస్. బ్రిటిష్కు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో తమకు సైనిక సాయం అందించాల్సిందిగా కోరాడు. అందుకు జపాన్ కూడా వెంటనే ఒప్పుకుంది. టోక్యోలో ఉండగానే ఆజాద్ హింద్ రేడియోను ఏర్పాటు చేశాడు సుభాష్ చంద్రబోస్. బ్రిటిష్ రాజ్యాన్ని తరిమికొట్టి మహాసంగ్రామంలో అందరూ భాగస్వాములు కావాలని రేడియో ద్వారా సందేశాలు పంపేవాడు. బర్మా వచ్చి ఫ్రీ ఇండియా ప్రొవిజనల్ గవర్నమెంట్ను ప్రకటించాడు బోస్. గాంధీ నాయకత్వంలో స్వాతంత్ర సమరం ఊపందుకుంటోంది. క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిషర్లను కంగారెత్తిస్తోంది.
ఈ టైంలోనే అగ్గిపిడుగులా ఆర్మీ ఏర్పాటుకు ముందుకు ఉరికాడు బోస్. కొదమ సింహంలా కదం తొక్కాడు. యువతలో పెద్ద హీరో అయిపోయాడు సుభాష్ చంద్రబోస్. యువకులను సైనికులుగా మారిస్తే తెల్లవాణ్ణి వీలైనంత త్వరగా దేశం నుంచి తరిమి కొట్టవచ్చని బోస్ అనుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై మూడులో ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించాడు. అదే ఆజాద్ హింద్ ఫౌజ్. యుద్ధ ఖైదీలతో పాటు సామాన్య పౌరులను ఆర్మీలో చేర్చుకుని గెరిల్లా యుద్ధ విన్యాసాల్లో రాటుదేల్చాడు బోస్. బోస్ లీడర్షిప్లో ఆయుధం చేపట్టడమే యువకులకు క్రేజ్గా ఉండేది. ఓ మహా పోరాటంలో తాము పాలు పంచుకుంటున్నామన్న తృప్తి ఉండేది అందరిలో. మిలిటరీ శిక్షణతో పాటు దేశభక్తి నిండిన ప్రసంగాలతో బోస్ అందరిలోనూ చైతన్యాన్ని నింపేవాడు. బోస్ ప్రసంగం వింటే చాలు యువతలో నెత్తురు ఉడికేది, పోరాట స్ఫూర్తి రగిలేది. కులం, మతం, ప్రాంతం, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సైన్యంలో చేరవచ్చని స్వాగతించాడు బోస్. ఈ ట్రైనింగ్లోనే జాతికి ఓ మహత్తర నినాదాన్ని అందించాడు సుభాష్ చంద్రబోస్. అదే జై హింద్ నినాదం. బోస్ నినదించిన ఆ పదం స్వాతంత్రం వచ్చాక ఇప్పటి వరకు కూడా మార్మోగుతూనే ఉంది. ఆర్మీలో అధికారులకు, యువతకు వేర్వేరు విభాగాలుండేవి. అలాగే మహిళలకు ఓ వింగ్ ఉండేది. దాని పేరు రాణి ఝాన్సీ రెజిమెంట్. ఇంఫాల్, బర్మాలలో ఈ ఆర్మీ అలైడ్ ఆర్మీతో తలపడింది. రెండో ప్రపంచ యుద్ధం చివరి దశలో జపాన్ లొంగిపోవడంతో ఆజాద్ హింద్ ఫౌజ్ కష్టాల్లో పడింది. ఐఎన్ఏ సైనికులను అరెస్ట్ చేసిన బ్రిటిష్ సర్కార్ ఇరవై మందికి మరణశిక్ష విధించింది. వీరిలో బోస్కు ముఖ్య అనుచరుడు షానవాజ్ ఖాన్ కూడా ఉన్నారు. అయితే ముగ్గురు సీనియర్ నేతల మరణశిక్షపై సర్వత్రా ఆందోళనలు మిన్నంటాయి. ఆజాద్ హింద్ ఫౌజ్కు మద్దతుగా ప్రజలు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. గాంధీ, నెహ్రూలు కూడా ఐఎన్ఏ నేతలను దేశభక్తులుగా వర్ణించారు. మరోపక్క జపాన్ ఓటమితో బోస్ మంచూరియా వెళ్లారు. సోవియట్ సాయం కోసం అక్కడకు వెళ్లారు. అంతే, అలా వెళ్ళిన బోస్ మళ్ళీ ఎవరికీ కనపడలేదు. ఇప్పటికీ బోస్ అదృశ్యం ఓ మిస్టరీయే. సుభాష్ చంద్రబోస్ నేతలకే నేతగా ఎదిగాడు. అందుకే అంతా నేతాజీ అని పిలిచారాయన్ని. అయితే ఆయన ఆలోచన ధోరణి మాత్రం ఓ పట్టాన ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆయనలో భిన్న పార్శ్వాలుండడమే అందుకు కారణం. సోషలిజం ఉండాలని కోరుకునేవాడు బోస్. మరోపక్క ఫాసిస్ట్ జర్మనీ సాయాన్ని కోరాడు. కాళికాదేవి భక్తుడైన బోస్ వివేకానంద బోధనలతో స్ఫూర్తి పొందేవాడు. ఖాళీ దొరికితే చాలు ధ్యానంలో గడిపేవాడు. ఫాసిస్ట్ హిట్లర్తో సంబంధాలు నెరుపుతూనే కమ్యూనిస్టు సోవియట్ సాయం కోసము ప్రయత్నించాడు. వీటన్నింటికీ బోస్ చెప్పే సమాధానం ఒకటే: నేను ఏం చేసినా దేశ స్వాతంత్రం కోసమే. నా మాతృభూమికి విముక్తి లభిస్తుందనుకుంటే దెయ్యాలతో చేతులు కలపడానికి కూడా నేను రెడీ అని బోస్ తన మనసులో మాటను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేవాడు.
ఓ సందర్భంలో తనను తాను తీవ్రవాదిగా వర్ణించుకున్నాడు బోస్. నిజంగానే జీవితాంతం దేశ స్వాతంత్రం కోసమే అంకితమైన అరుదైన దేశభక్తుడు సుభాష్ చంద్రబోస్. బోస్ జీవితమంతా వివాదాలే. స్వంత పార్టీ అయిన కాంగ్రెస్లోనే కాదు, బోస్ వైఖరిపై కమ్యూనిస్టులు బోలెడు విమర్శలు చేశారు. అందులో ముఖ్యమైంది ఫాసిస్ట్ జర్మనీ, సామ్రాజ్యవాద జపాన్లతో బోస్ చేతులు కలపడాన్ని అప్పట్లో కమ్యూనిస్టులు తీవ్రంగా వ్యతిరేకించారు. కమ్యూనిస్టు పార్టీ పత్రికలైతే బోస్ను వెక్కిరిస్తూ కార్టూన్లపై కార్టూన్లు వేశారు. అయితే బోస్ అభిమానులు మాత్రం కమ్యూనిస్టుల విమర్శలను తిప్పికొట్టారు. జర్మనీ, జపాన్ దేశాలను సైనిక సాయం చేయమని బోస్ అడిగిన సందర్భం అప్పటి కాలమాన పరిస్థితులను అర్థం చేసుకోకుండా కమ్యూనిస్టులు విమర్శలకు దిగడంలో అర్థం లేదని వాళ్ళు తప్పుపట్టారు. బ్రిటిష్ సర్కార్తో పోరాడాలంటే అప్పట్లో జర్మనీ, జపాన్ సాయం తీసుకోవడాన్ని మించి వేరే గత్యంతరం లేదని వారు వాదించారు. చిత్రంగా దశాబ్దాల తర్వాత కమ్యూనిస్టులు తమ ఆరోపణలను తామే వెనక్కి తీసుకున్నారు. అప్పట్లో తాము పొరపడ్డామని, బోస్ను తప్పుగా అర్థం చేసుకున్నామని సిపిఎం వృద్ధనేత, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి జ్యోతి బసు బహిరంగ ప్రకటన చేశారు. దీనిపైన బోస్ అభిమానులు స్పందిస్తూ చారిత్రక తప్పిదాలు చేయడం, ఆ తరువాత లెంపలేసుకోవడం కమ్యూనిస్టులకు కొత్త కాదని కూడా వారు వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన జపాన్ నుంచి ఓ వార్త వెలువడింది. అది భారతదేశాన్ని విషాదంలో ముంచెత్తింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ టోక్యోకి వెళ్తూ తైవాన్ వద్ద విమాన ప్రమాదంలో చనిపోయారన్నది ఆ వార్త. దీన్ని బ్రిటిష్ గవర్నమెంట్ నమ్మలేదు. బోస్ అండర్ గ్రౌండ్లోకి వెళ్లేందుకు ఈ వ్యూహాన్ని పన్నారనే బ్రిటిషర్లు అనుకున్నారు. దీనిపై దర్యాప్తు జరిపిన ఇంటెలిజెన్స్ వర్గాలు పంతొమ్మిది వందల నలభై ఆరులో బోస్ మరణాన్ని ధృవీకరించాయి. అయితే ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదు. బోస్ ఏమయ్యాడోనన్న అనుమానాలు అలాగే ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అందరూ సంబరాలు చేసుకున్నారు. కానీ యువతతో పాటు చాలామంది బోస్ అభిమానులు మాత్రం బోస్ ఎక్కడా అని నినదించారు. బోస్ అదృశ్యం ఇప్పటికీ మిస్టరీనే. ఇది చరిత్ర కందని సీక్రెట్. అతని నిష్కలంక దేశభక్తి మాత్రం నేటికీ మనకు ఆదర్శం. ఆయన అడుగుజాడల్లో నడవడమే ఆయనకు మనమిచ్చే నివాళి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.